ఏదైనా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ చెప్పాలంటే రప్ప రప్ప ఎప్పుడైనా సరే ఎవరైనా సరే ఏమండి ఒక విషయం, పవన్ కళ్యాణ్ బ్యాక్గ్రౌండ్ నాలుగైదు సినిమాలు కానీ చూస్తున్నారు అందరూ.
రెండు రెండు రాష్ట్రాలకి ఒకడే దేవుడు
చూస్తున్నారు ఏ దేవుడు. ఏ ఒకటి వాళ్ళు ఏమంటారంటే అన్ని ఫ్లాప్లు అయిపోతున్నాయి, అలా అయిపోతాయి ఇలా అయిపోతాయి అంటారు.
పవన్ కళ్యాణ్ చూస్తాడక్క.
ఫ్లాప్లు అయిపోతే
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఎత్తు పొలాలు లేనుడు ఎవడుంటాడు? ఎత్తు పొలాలు లేనుడు ఎవడుంటాడు?
ఎవడు
అందరూ ఎత్తు పొలాలు ఉంటాయి బ్రో, అందరూ ఎత్తు పొలాలు ఉంటాయి. కానీ అన్నీ అందరూ ఎత్తు పొలాలు ఉంటాయి. ఒకడు ఓ టైంలో ఇచ్చి కొడతాడు, ఇంకోటి ఇంకో టైంలో ఇచ్చి కొడతాడు. పవన్ కళ్యాణ్
తర్వాత ఎవడైనా ఎవడైనా పవన్ కళ్యాణ్ తర్వాతే
ఎవడైనా ఈ టైంలో ఇట్టు కొట్టాడు, కనమని కనమని ఇట్టు కొట్టాడు,
అంతే. కానీ కొట్టాడన్న ఈసారి కొట్టాడు అంతే.
బ్లాక్ బాస్టర్ అంతే.
ఇంకా ఇంకా రెండు రాష్ట్రాల దేవుడు పిఎస్పికే.
ఎవడైనా ఏ థియేటర్ అయినా హౌస్ఫుల్ లేదంటే.
చెప్పాలండి సుజిత్కి thank you చెప్పాలి. సినిమా పవన్ కళ్యాణ్కి ఇచ్చి ఎలివేషన్ అటువంటిది. సినిమా బ్లాక్ బస్టర్ హిట్. ఎవడైనా చెప్తాను, రేపు పొద్దున్న సమాధానం ఇస్తే ఎవరికైనా రికార్డులు బదలు కొట్టి సమాధానం చెప్తాను.
ఎవరినైనా కొడతాం, ఎవరినైనా కొడతాం, ఎవరినైనా కొడతాం.
ఎవ ఎవరినైనా ఎవరినైనా ఎవడైనా జై జనసేన అంతే.
మీరు ఎవరినైనా కొడతాం, అమలాపురం టౌన్లో ఎవరినైనా. ఏదే లేదు, ఓన్లీ కళ్యాణ్ సీమ, ఇది మాది, ఓన్లీ కళ్యాణ్ సీమ.
ఓజే ఓజే
కోనసీమ అనగానే పవన్ కళ్యాణ్కి ప్రత్యేకమైన ఫ్యాన్స్ ఉంటారు.
కోనసీమ కాదు, కళ్యాణ్ సీమ.
ఎలా ఫీల్ అవుతున్నారు?
ఏంటండి,
ప్రత్యేకంగా ఫ్యాన్స్ ఎక్కువ ఉంటారు కోనసీమ అనగానే, ఎలా ఫీల్ అవుతున్నారు?
మేము కళ్యాణ్ బాబు భక్తులుగా ఇక్కడ పుట్టడం మా అదృష్టం. ఈ కళ్యాణ్ సీమలో మేము పుట్టడం మా అదృష్టం. కోనసీమ కళ్యాణ్ సీమ అంతే.
ఎలా ఉంది సినిమా?
సినిమా సినిమా యునానిమస్ బ్లాక్ బస్టర్ అండి.
సినిమా ఎలా ఉంది?
ఒక్కళ్ళ పేరెట్టిది లేదు. ఫ్యాన్స్ అయితే చిందులు వేసేయాలి ఇంకా థియేటర్లో. పూనగా లోడింగ్.
ఓజస్ గంభీర సూపర్ అండి, అదిరిపోయింది.
ఒక డైలాగ్ చెప్పు పవన్ కళ్యాణ్ గురించి.
వాషి ఓ వాషి.
మనకి thaman బీజం సూపర్, మనకి మళ్ళీ thaman బీజం సూపర్, సుజిత్ డైరెక్షన్ అబ్బో వేరెక్కింది మొత్తం అందరి.
అదిరిపోయింది, అదిరిపోయింది. ఇంకా
ఒక డైలాగ్ చెప్పు పవన్ కళ్యాణ్ డేవిడ్ డైలాగ్.
మనల్ని ఎవడు రాపేది? మనల్ని ఎవడు రాపేది? మనల్ని ఎవడు రాపేది?
ఏం కావాలో ఒక ఫ్యాన్ కే తెలుసు. బిగ్గెస్ట్ ఫ్యాన్ తీసిన సినిమా ఇది. పవన్ కళ్యాణ్ కల్ట్ చూపించిన సినిమా ఇది.
చాలా బాగుందండి. ఫస్ట్ హాఫ్ అయితే ఎక్సలెంట్, ఇంటర్వెల్ ప్లాట్ కూడా చాలా బాగుంది.
పవన్ కళ్యాణ్ గారు అంటే ఆయన ఇందులో సినిమాలో డిఫరెంట్ గా కనిపించారు అంటున్నారు.
కొత్తగా మళ్ళీ అలాంటి పవన్ కళ్యాణ్ మీరు ఎప్పుడు చూడరు కూడా, అంత కొత్తగా సుజిత్ అలా చూపించాడు. మొత్తం సినిమా అంతా మీరు పవన్ కళ్యాణ్ అనుకుంటారు. Interval mind blowing, climax super hit, బొమ్మ బ్లాక్ బస్టర్. ఎలివేషన్స్ ప్రతి scene scene minute minute elevation.
Okay.
Pawan Kalyan మొత్తం బ్లడ్, మొత్తం బ్లడ్ సినిమా అంతా.
ఫస్ట్ హాఫ్ ఫస్ట్ హాఫ్ అంతా ఫుల్ ఎలివేషన్స్ అండి, సెకండ్ హాఫ్ అంతా ఫుల్ స్టోరీ ఉంటుంది.
అసలు ఆ సినిమాలో హైలైట్ పార్ట్ ఏంటంటే ఫ్లాప్ అయిపోయిన జానీ సినిమాని ఓజీ సినిమాతో director sujeet అనే వ్యక్తి ఇండస్ట్రీకి హిట్ ఇచ్చాడు. అది జానీ సినిమాని ఎక్కడికో లేపాడు ఓజీ సినిమాలో. ఇది రాసుకోండి, ఇది బ్రేక్, ఇది హెడ్లైన్ చేసుకోండి మీ ఛానల్లో. అది
మనం టోటల్గా చెప్పాల్సింది ఏంటంటే అంతే, ఇదే ఇదే ఓజీ ఓజీ అంతే. ఫుల్ వైబ్రేషన్, బాడీయే వైబ్రేషన్.
సీట్లో కూర్చోమన్నా ఇంకా సినిమా చూస్తే సీట్లో కూర్చోరు ఎవరని, ఎగిరి గంతులు వేయాల్సిందే అన్న. కాటేరమ్మ కొడుకు వచ్చాడు అంతే.
సుజిత్ గారికి అయితే సుజిత్ గారికి అయితే కోనసీమలో గుడి కట్టేస్తాం, ఇదే ఫైనల్.
కోనసీమ కళ్యాణ్ సీమ
ఇంగ్లీష్ సినిమాలో ఉందండి. అసలు ఈ మధ్యకాలంలో ఇలాంటి సినిమా చూడలేదు, నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్. చాలా బాగుంది పవన్ కళ్యాణ్ సినిమా ఈరోజు.
Super super.
Come back Pawan Kalyan, come back, hit కొట్టు, జై జనసేన.
సినిమా బాగాలేదన్న వాడు ఎవడన్నా ఉంటే అర్జెంటుగా సినిమాలు మానే మనం చూద్దాం. అక్కర్లేని రివ్యూలు ఎవడన్నా ఇచ్చాడు అనుకో, ఒక్కొక్కడికి మామూలుగా ఉండదు. సినిమా నెగిటివ్ రివ్యూ ఇచ్చేవాడు అస్సలు కరెక్ట్ కాదని అర్థం. ఒక రేంజ్లో సినిమా చాలా బాగా తీశారు.
ఒరిజినల్ గ్యాంగ్స్టర్ పవన్ కళ్యాణ్ మన రాష్ట్రంలోనే కాదు, ఆల్ ఇండియా ఆల్ ఇండియాలో original gangster only Pawan Kalyan.
Hit కొడితే చాలనుకున్నాం, ఒకే దెబ్బ ఇండస్ట్రీ హిట్ కొట్టాం. సుజిత్ ఫ్యాన్స్ ఆకలందరినీ తీర్చేశాడు ఒకే దెబ్బకి. జై పవర్ స్టార్,
జై కళ్యాణ్ బాబు.
ప్రత్యేకతలు ఏమనుకోవచ్చు?
Screen presence, Pawan Kalyan screen presence అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది సినిమాలో.
మ్యూజిక్ పరంగా
మ్యూజిక్ పరంగా అయితే thaman కొట్టేశాడు.
ఒకటే మాట, ఎస్ఎస్ thaman కాదు,
కొణిదెల పవన్ thaman,
కొణిదెల thaman,
ఇప్పుడు నుంచి కొణిదెల thaman,
కొణిదెల thaman.
హీరోయిన్ పరంగా ఎలా ఉంది?
హీరోయిన్ పరంగా అంటే ఫస్ట్ హాఫ్ లోనే ఎగిరిపోతాయి, మనం ఏం ఆడుకోకలేదు దాని గురించి ఎక్కువ.
సినిమా చాలా సినిమా చాలా బాగుంది.
సినిమా సినిమా బ్లాక్ బస్టర్ అండి, మొత్తం రికార్డులు కొట్టేస్తుంది. బాహుబలి, త్రిబుల్ ఆర్ అన్ని రికార్డులు కొడుతుంది. Super duper blockbuster, blockbuster
చాలా బాగుంది, చాలా బాగుంది. బ్లాక్ బస్టర్ పవన్ కళ్యాణ్ జీవితంలో ఇది ఇండస్ట్రీలో చాలా బాగుంది, చాలా బాగుంది.
Industry hit.
చాలా బాగుంది, చాలా బాగుందండి, సూపర్. మ్యూజిక్ చాలా బాగుందండి, చాలా బాగుంది.
లేడీ ఫ్యాన్గా ఏం చెప్తారు మీరు?
పవన్ కళ్యాణ్ గురించి ఏం చెప్తారు? ఈ సినిమాలో ఆయన స్టైల్ ఎలా ఉంది?
చాలా యంగ్గా కనిపించారండి. చాలా డైరెక్టర్ చాలా మంచిగా తీశారు. ఒక ఫ్యాన్ అనిపించుకున్న డైరెక్టర్.
పవన్ కళ్యాణ్ సినిమా అంటేనే టాప్ లేచిపోవాలంటే లేచిపోద్ది కూడా, అందులో డౌట్ ఏం లేదు. ఓజీ అంటే ఓజీయే. జై జనసేన.
బాగున్నది,
పవన్ కళ్యాణ్ ఎలా కనిపించాడు?
బాగున్నాడు, కొత్త స్టైల్లో కనిపించాడు.
పవన్ కళ్యాణ్ ఎలా అయితే చూపించాలనుకున్నాడో అలా చూపించాడండి. పవన్ కళ్యాణ్ ఎలా అయితే చూపించాలో అలా చూపించాడు సుదీప్తో. చాలా బాగుందండి సినిమా.
Konidela Pawan Kalyan mass O G.
Pawan Kalyan గారి యాక్షన్ కానీ ఆయన యొక్క పెర్ఫార్మెన్స్ కానీ ఎలా ఉంది?
Never before ever after O G.
ఊచకోత ఊచకోత
Kalyan
cinema అయితే సూపర్ డూపర్ బంపర్ హిట్, చాలా బాగుంది. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరికీ పండగ.
పవన్ కళ్యాణ్ గారి కాస్ట్యూమ్స్ ఇందులో చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. ఎలా ఎలా ఫీల్ అయ్యారు?
చాలా బాగున్నాయండి. బ్లాక్ అండ్ బ్లాక్ సినిమా మాత్రం super duper hit, bumper hit.
Style ఎలా ఉన్నారు?
ఫ్యాన్స్ అందరికీ మాకు పండగ, మాకు పండగ వాతావరణం మీద నెలకొంది ఇదంతా. ఈ వారం రోజులు మాకు ఓజీ ఓజీ అనే పండగ.
అన్ని సినిమాలు లెక్క, ఇది ఒక లెక్క. పవన్ కళ్యాణ్ ఎలా చూపించాడు, అన్ని రకాలు చూపించాడు. ఊచకోత
తిప్పేస్తా తిప్పేస్తా సినిమా అయితే మామూలుగా లేదు. సూపర్ అంటే సూపర్. ఓజస్ గంభీర
బ్లాక్ బస్టర్ తలకాయలు లెగ్సిపోతే ఒక్కొక్కడికి బ్లాక్ బ్లాస్టరే. సుజిత్
పవన్ కళ్యాణ్ గారి డ్రెస్సింగ్ స్టైల్ చాలా డిఫరెంట్, చాలా డిఫరెంట్ గా పవన్ కళ్యాణ్ గారి డ్రెస్సింగ్ స్టైల్ చాలా బాగుంది. ఎలా ఉంది మీకు?
అది రూపాయి సుజిత్ తీశాడు. అమ్మ సుజిత్ అయితే తోపు, ఇంకెప్పుడు తీయడు.
డిప్యూటీ సీఎం అయిన రాష్ట్ర పవన్ కళ్యాణ్ రాష్ట్రాన్ని ఎలాగైతే నడిపిస్తాడో అలాగే సుజిత్ దర్శకత్వంలో పవన్ కళ్యాణ్ అద్భుతంగా చేశాడు. ఈ రోజు పదకొండు కాదు పదకొండు అమ్మ మొగుళ్ళగా పవన్ కళ్యాణ్ నటించి చాలా అద్భుతంగా తీశాడు. సుజిత్ గారి దర్శకత్వం, thaman గారి సంగీతంలో పవన్ కళ్యాణ్ అద్భుతంగా తీశాడు. ఒక బ్యాక్గ్రౌండ్ నిమిత్తం సూపర్. అటు prabhas ఫ్యాన్స్ గానీ ఇటు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ గానీ అందరినీ కలుపుకుంటూ పోయి చాలా అద్భుతమైన సినిమా తీశాడు. ఈ సినిమాకి తిరిగి లేదు.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
రాష్ట్రానికి డిప్యూటీ సీఎం తిరిగి ఎలాగా లేదు, ఈ సినిమాకి పవన్ కళ్యాణ్ తిరిగి లేదు. అంతే.
ఫస్ట్ టైం మ్యూజిక్ కొట్టాడు తమన్నా, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అబ్బా.